బంగాళాఖాతంలో భారీ తుఫాన్, తెలుగు రాష్ట్రాలకు ఏడు రోజులు భారీ వర్షాలు. నైరుతి రుతుపవనాలు దూసుకు వచ్చేందుకు అనుకూలమైన వాతావరణం ఉందని భారత వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇప్పుడు నైరుతి రుతుపవనాలు దక్షిణ అరేబియా సముద్రంలోని కొన్ని ప్రాంతాలకు రానున్నాయి. అలాగే శ్రీలంక కింద ప్రాంతం, మాల్దీవులు, బంగాళాఖాతం దక్షిణ ప్రాంతం, అండమాన్ దీవులు, అండమాన్ సముద్రం అంతటా నైరుతి రుతుపవనాలు విస్తరిస్తున్నాయి. రానున్న రెండు మూడు రోజుల్లో ఇవి మధ్య బంగాళాఖాతంలో కూడా వస్తాయని ఐఎండీ తెలిపింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఒక ఆవర్తనం ఉండడంతో మేఘాలు సముద్ర మట్టం నుంచి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తులో మొదలై ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్నాయి. అలాగే మరో ఆవర్తనం మధ్య బంగాళాఖాతంలో ఏర్పడింది. ఈ ఆవర్తనం త్వరలో అల్పపీడనంగా మారి తర్వాత తుఫానుగా మారుతుందని అంచనా వేస్తున్నారు. దీనికి ఆల్రెడీ శక్తి అనే పేరును కూడా పెట్టారు. ఈ శక్తి తుఫాన్ వచ్చే రెండు వారాల పాటు ప్రభావం చూపిస్తుందని అంచనా వేసింది. ఇక వచ్చే వారం రోజుల పాటు ఏపీ, తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు చాలా చోట్ల కురుస్తాయి. ఉరుములు, మెరుపులు, పిడుగులు పడతాయి. పిడుగుల శబ్దం చాలా ఎక్కువగా ఉంటుంది. గాలి వేగం గంటకు ముప్పై నుంచి యాభై కిలోమీటర్లు ఉంటుంది. నేడు తెలుగు రాష్ట్రాల్లో గాలుల వేగం ఎక్కువగా ఉంటుంది. గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్లు, ఒక్కసారి గంటకు డెబ్బై కిలోమీటర్ల వరకు ఉంటుందని ఐఎండీ తెలిపింది. ఇక ఇటు తెలంగాణలో రోజంతా మేఘాలు పరుగులు పెడుతుంటాయి. సాయంత్రం నాలుగు తర్వాత వాతావరణం అల్లకల్లోలంగా మారే అవకాశం ఉంది. తర్వాత వర్షం మొదలవుతుంది. హైదరాబాద్ సహా తెలంగాణలోని ఎనభై శాతం ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షం కురుస్తుంది. పశ్చిమ తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో భారీ వర్షం పడుతుంది. భీకర గాలులు కూడా వీస్తాయి. ఏపీలోను రోజంతా మేఘాలు ఉంటాయి. మధ్యాహ్నం మూడు తర్వాత తిరుపతి, చిత్తూరు ప్రాంతాల్లో వాన షురు అవుతుంది. అది అంతకంతకు పెరుగుతుంది. రాయలసీమలో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయి.
ప్రస్తుతం నైరుతి ఋతుపవనాలు వాటి యొక్క గమనాన్ని కొంచెం కరెక్ట్గానే ముందుకు తీసుకువెళ్తున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే దక్షిణ అరేబియా సముద్రం, మాల్దీవులు, కామెరూన్, దక్షిణ బంగాళాఖాతం, మధ్య బంగాళాఖాతం, ఈశాన్య బంగాళాఖాతంలో కొన్ని ప్రాంతాలను ఆల్రెడీ అంతవరకు ఆవరించి ఉన్నాయి, విస్తరించాయి అంతవరకు. ఈ ప్రదేశాల నుంచి రాబోయే కొన్ని రోజులు ఇంకొంచెం ముందుకు జరిగే అవకాశం ఉంది. మాకున్న అంచనాల ప్రకారం రాబోయే నాలుగైదు రోజుల్లో నైరుతి ఋతుపవనాలు కేరళని తాకే అవకాశం ఉన్నాయి. మాన్సూన్స్ యొక్క ఈ ఆగమనం మేము చెప్పినట్లుగా సాధారణ డేట్ అయిన తేదీ అయిన జూన్ ఒకటికి ముందుగానే వచ్చే అవకాశం ఉన్నది. దీనికి ముందుగానే ప్రతిరోజు మీరు కూడా మీడియాలో చూస్తున్నారు, మేము చెప్పినట్లుగానే రాబోయే వారం రోజులు కూడా చెదురుముదురుగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉంటాయని చెప్పాం. దీనికి ముందుగా సినాప్టిక్ కండిషన్ తెలుసుకున్నట్టయితే నిన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ తీరంలో ఉన్న ఉపరితల ఆవర్తనం, ఈ ప్రదేశంలో ఉన్న ఉపరితల ఆవర్తనం ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల నుంచి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు ఉండేది. అది ఈరోజు పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు ఉత్తర తమిళనాడు పరిసర ప్రాంతాల్లో ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు ఆవరించి ఉన్నది మరియు ఇది నైరుతి దిశకు వంగి ఉన్నది. ఈ కారణాల వలన మరియు రాష్ట్రంలో కొనసాగుతున్న కన్వెక్టివ్ లేదా సంవహన పరిస్థితుల వల్ల రాష్ట్రంలో రాబోయే వారం రోజులు కూడా చెదురుముదురుగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.